మౌనిక అన్నదనమాట, అక్క మంచిగా వస్తలేదు అక్క, దారం ఇరకబడ్డది ఇందులో అని. ఇది ఇప్పాలి, ఇందులో ఇరుక్కుంటుంది, మీరు చూసుకోరు కాబట్టి మీకు ఎన్నిసార్లు కొట్టినా కూడా ఇరికినట్టు అనిపిస్తుంది. ఇందులో ఎంత ఉందో చూడండి ఒకసారి. ఎప్పుడైనా దారం మంచిగా రావట్లేదు, తిక్కుగా వస్తుంది, కుచ్చులు కుచ్చులు వచ్చింది అనుకో, ఇదే ఇప్పాలి. ఇది ఇప్పి ఎట్లా ఇప్పుతున్నాం సేమ్ అదే ప్రాసెస్లోనే మళ్ళీ ఇది పెట్ట పెట్టుకోవాలి. చూడు దగ్గరికి రా, ఇటు చూపించు పైనుంచి. ఇగో కనబడుతుందా ఎంత చెత్త ఉందో? ఇగో ఇంత చెత్త వచ్చింది. ఇదంతా ఉన్నదనుకో అసలు పని చేయదు మిషన్. ఇది చూసినావా కృష్ణవేణి?
అవునక్క.
ఇట్లా ఊదుకోవాలి, ఒక్క దారం పోగు లేకుండా. మళ్ళీ ఎలా ఉన్నది అట్లా పెట్టేసుకోవాలి. ఇది మినిమం వారానికి ఒక్కసారైనా క్లీన్ చేసుకోవాలి.
హ్మ్. హ్మ్.
లేదా ఎప్పుడు దారం ఇరకబడి మనకి ఎక్కువ పోగులు పోగులు వస్తుంది కింద అనుకుంటే అప్పుడే వెంటనే చెక్ చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు ఇక్కడ ఇక్కడ తేడా అయిందనుకో, కింద దారము లూజ్గా వస్తుంది, కింద కుట్టేటప్పుడు క్లాత్ కింద ఇటు సైడ్ వస్తుంది.
హ్మ్. అవును. హ్మ్.
ఇప్పుడు కింద ఇప్పుడు పైన కుచ్చు కుచ్చు వచ్చింది అనుకో, లోపల సెటిల్లోనే ప్రాబ్లం ఉంటుంది.
అవును. హ్మ్.
ఇట్లా అయిపోయి ఇది టైట్.